హాయ్ హలో అందరూ నమస్తే. ఈరోజు అయితే మనకైతే రైతు బంధు అయితే కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మనకి 7500 రూపాయలు అయితే పడతాయి కన్ఫామ్గానైతే. ఎప్పటి నుంచి అంటే మనకైతే ఇది 4 నుంచి వెళ్ళి 10 తారీఖు లోపలనైతే మనకు పడడం జరుగుతుంది. అయితే కొత్తగా అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పుడు మన వడ్లు అయితే ఇది మనమైతే ఇప్పుడు కటింగ్ అయిపోగా లోపలనైతే మనకు పడే అవకాశం అయితే చాలా కంటే చాలా ఉంది. మీకు నా ఫస్ట్గా అయితే యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. ఈ రోజు అయితే మనకైతే ఎకరం లోపలనైతే పైసలు అయితే పడడం జరుగుతుంది. మీరు అందరైతే బ్యాంక్ వెళ్ళి అయితే చెక్ చేసుకోరు. ఓన్లీ ఎకరం లోపల వాళ్ళకైతే ఈరోజు మళ్ళీ ఎకరం అయితేనేమో 10 తారీఖు నుంచి 15 తారీఖు లోపలనైతే పడడం జరుగుతుంది. మళ్ళీనైతే మళ్ళీ 2 ఎకరాలకైతేనేమో 15 నుంచి అయితే 18 లేదా 20 తారీఖు లోపలనైతే పడడం జరుగుతుంది. ఇక మన 2 ఎకరాలు దాటిన వాళ్ళకైతేనేమో 20 తారీఖు నుంచి వెళ్ళి వచ్చే నెల 10 తారీఖు లోపలనైతే మొత్తం పూర్తిగా అయితే అమల్లోకి అయితే వచ్చింది, తీసుకొచ్చారు. ఇదైతే ఎప్పుడు విడుదల చేస్తారంటే ఈ రోజు నుంచి అయితే మొత్తం అయితే అమౌంట్ అనేది విడుదల చేసారు. మీరైతే అర్ధ ఎకరం లోపల ఉన్న వాళ్ళైతే ఈ రోజు అయితే వెళ్ళి బ్యాంక్ అయితే అమౌంట్ అయితే చెక్ చేసుకోరు. మీరైతే ఇప్పుడైతే యాసంగి అయితే మీరైతే ఇత్తనాలు కొనడానికైతే ఇప్పుడైతే పనిచేస్తాయి. ఈ పైసలతో అయితే మనకి ఏమేమి వస్తాయి అయితే మనమైతే ఫుల్ వీడియో తీయడం జరిగింది. నేనైతే బయోలో పెడుతున్నాను, మీరైతే ఫుల్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే చూసేయండి. ఈ 6000 తోటి ఏమొస్తాయి మనకి, 7500 తోటి ఏమొస్తాయి మనకైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకానైతే మనకి ఎకరానికి అయితే ఎంత అవుతుంది పెట్టుబడి, మనకైతే ఎంత లాభం వస్తుంది అయితే మనమైతే ఫుల్ వీడియో తీయడం జరిగింది. బయోలో అయితే పెడతాను, మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోరు. వీడియోని అయితే ఫుల్గా అయితే చూసేయండి.